అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha.com. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా, మనకి మార్చి 14వ తారీఖున పౌర్ణమి అనేది రాబోతుంది. అదే రోజున మనకి హోలీ అనేది వస్తుంది. దాన్ని మనం హోలీ పౌర్ణిమ అని కూడా అంటాము. మనకి మార్చి 14వ తారీఖున హోలీ పండుగ అనేది వస్తుంది. అయితే అదే రోజున మనకి మొదటి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది సంభవించబోతుంది. గ్రహణం రోజున గర్భిణీ స్త్రీలు బయటికి రావచ్చా, బయటికి వచ్చి హోలీ పండుగ అనేది సెలబ్రేట్ చేసుకోవచ్చా లేదా, అలాగే హోలీ సెలబ్రేషన్స్ చేసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటి వల్ల కడుపులో ఉన్న బిడ్డకి తల్లికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా అనే విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అంతకంటే ముందుగా ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకి మార్చి 14వ తారీఖున మొదటి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది సంభవించబోతుంది. ఈ గ్రహణం యొక్క సమయం వచ్చేసరికి ఉదయం 10:40 మొదలై మధ్యాహ్నం 2:18 వరకు సుమారుగా ఒక 3 గంటల 30 నిమిషాల వరకు అయితే ఉంటుంది. అయితే మనకి ఈ చంద్రగ్రహణం అనేది ఉదయం పూట వచ్చింది కాబట్టి మన భారతదేశంలో చంద్రుడు ఉదయం సమయంలో రాడు కాబట్టి మన ఇండియాలో అయితే ఈ చంద్రగ్రహణం అనేది లేదు. సో మనకి గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం అయితే లేదు. చక్కగా వాళ్ళు ఆ రోజున బయటకైతే రావచ్చు, వాళ్ళ పనులన్నీ కూడా చేసుకోవచ్చు. ఇంకా హోలీ సెలబ్రేషన్స్ అనేవి చేసుకోవచ్చా అంటే మన భారతదేశంలో గ్రహణమే లేనప్పుడు వాళ్ళు చక్కగా బయటికి రావచ్చు, హోలీ సెలబ్రేషన్స్ అనేవి చక్కగా అయితే చేసుకోవచ్చు. కానీ కొన్ని జాగ్రత్తలు అనేవి ఈ హోలీ సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు గర్భిణీ స్త్రీలు తప్పకుండా తీసుకోవాలి. ఎందుకు అంటే మనకి ఈ రోజుల్లో ఈ హోలీ కలర్స్ అనేవి చాలా రకాల కెమికల్స్ అనేవి కలిపి అయితే వస్తూ ఉన్నాయి. ఈ కెమికల్స్ వల్ల గర్భిణీ స్త్రీ శరీరం మీద పడినప్పుడు ఆ కెమికల్స్ ద్వారా మనకి ర్యాషెస్ రావటం కానివ్వండి, అవి లోపలికి వెళ్ళి డస్ట్ ఎలర్జీస్ అనేవి రావటం కానివ్వండి, మీరు హోలీ అనేది నీళ్ళతో కనుక జరుపుకున్నట్లయితే మీకు ఆ సమయంలో కోల్డ్ కానివ్వండి, కాఫ్ కానివ్వండి వచ్చి మీకు ఫీవర్ అనేది కూడా వస్తుంది అన్నమాట. మీరు వాటర్లో అనేది ఎక్కువసేపు ఉండటం వలన, వాటర్లో ఎక్కువసేపు తడవటం వలన సో గర్భిణీ స్త్రీలు హోలీ సెలబ్రేషన్స్ అనేవి జరుపుకోకుండా ఇంట్లో ఉంటేనే హెల్త్కి మంచిది అని నేనైతే సజెస్ట్ చేస్తాను. కాదు మాకు హోలీ పండుగ అనేది చాలా ఇష్టం, మేము ఖచ్చితంగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే మీరు న్యాచురల్ కలర్స్ అనేవి ఉంటాయి, ఎటువంటి కెమికల్స్ అనేవి కలపకుండా వాటితో మీరు హోలీ సెలబ్రేషన్స్ అనేవి చేసుకోండి. మీరు ఫుల్గా డ్రెస్ అనేది చేసుకోండి, మీ పొట్ట మీద ఆ రంగులు అనేది పడకుండా అయితే చూసుకోండి. అలాగే మీకు కళ్ళల్లో కానివ్వండి, ముక్కుల్లో వెళ్లకుండా అయితే చూసుకోండి. ఇంకా మీరు హోలీ వాటర్తో అయితే హోలీ జరుపుకోవాలి అనుకుంటే మీరు వాటర్తో హోలీ జరుపుకున్న వెంటనే వచ్చి ఆ కలర్స్ అన్నీ క్లీన్ చేసుకొని హెడ్ బాత్ అనేది చేసి తల అనేది త్వరగా డ్రై పెట్టుకోండి. తల త్వరగా ఆరబెట్టుకుంటే మీకు జలుబు అనేది చేయదు. అలాగే దానివల్ల మీకు జ్వరం అనేది కూడా రాకుండా ఉంటుంది. మీరు హోలీ సెలబ్రేట్ చేసుకున్నట్టు ఉంటుంది, మీ హెల్త్ కూడా చక్కగా అయితే ఉంటుంది.
మీరు వాడే కలర్స్లో కెమికల్స్ అయితే ఉంటే మీరు హోలీ సెలబ్రేట్ చేసుకోకపోవటమే మంచిది. ఎందుకంటే మీ కడుపులో ఉన్న బిడ్డకి మీకు బాగోదు కాబట్టి, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి మీరు ఈ పండగ అనేది స్కిప్ చేస్తే మంచిది. మీకు న్యాచురల్ కలర్స్ దొరికితే మీరు చక్కగా బయటికి వెళ్ళి హోలీ సెలబ్రేట్ అయితే చేసుకోవచ్చు. మన భారతదేశంలో గ్రహణం అయితే లేదండి, లేదు కాబట్టి మీరు ఎటువంటి మూఢనమ్మకాలు పెట్టుకోకుండా చక్కగా బయటకైతే వెళ్ళిపోవచ్చు. వెళ్ళి హోలీ సెలబ్రేషన్స్ అనేవి నేను చెప్పిన కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకుంటూ మీరు హోలీ సెలబ్రేషన్ అనేది చక్కగా అయితే చేసుకోవచ్చు. సో నా వీడియో అనేది మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.